వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ఒక నాలుగు ముఖ్యమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అందులో మొదటిది ఏంటంటే, మనం ఎంతో ఇష్టపడి వివాహం చేసుకున్న వారితో పెళ్ళైన కొద్ది రోజులకే వాళ్ళతో పడకపోవడం, వాళ్ళతో ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ చేసుకోవడం, ఇంకో మ్యారేజ్కి వెళ్ళడం లాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి, దానికి ఏ గ్రహాలు కారణం. అలాగే రెండవది ఏంటంటే, ఎంతో గాఢంగా ప్రేమించి వాళ్ళని పెళ్లి చేసుకోవడం కోసం ఇంట్లో వాళ్ళని ఒప్పించడం, లేకపోతే ఇంట్లో వాళ్ళని ఎదిరించి లేచిపోయి వాళ్ళతో మ్యారేజ్ చేసుకుని తర్వాత మళ్ళీ వీళ్ళల్లో వీళ్ళే ఎవరో ఒకరితో అక్రమ సంబంధం పెట్టుకోవడం, ఆ మ్యారేజ్ని బ్రేక్ చేసుకోవడం, మళ్ళీ సెకండ్ మ్యారేజ్ అవ్వడానికి ఏ గ్రహాలు కారణం. అలాగే మూడో విషయం, పెళ్ళైపోయి మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఏడేళ్ళు, పదేళ్ళు అయిపోయిన తర్వాత ఒక్కసారిగా ఈ సంసార జీవితం తలకందులవడం, ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అవడం, సెకండ్ మ్యారేజ్ చేసుకోవాల్సి రావడం, ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి. అలాగే ఆఖరుగా అసలు ఇలాంటి భార్యాభర్తల సంబంధాలకు సంబంధించి ఏ గ్రహాలు ఇబ్బంది పెడుతున్నాయో తెలుసుకుని ఎలాంటి రెమెడీలు పాటిస్తే మనం ఈ మూడు పాయింట్లో వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు అనే విషయాలను ఈ వీడియోలో ముందు ముందుకు వెళ్ళే కొద్దీ తెలుసుకుందాం. చాలా చక్కటి వీడియో, స్కిప్ చేయకుండా చూడండి.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్న వాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఇంకా ఈ ఫీజు తప్ప ఎటువంటి ఖర్చు లేకుండా మీ సమస్యకు అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ముఖ్యంగా అనేక చోట్ల తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళు తప్పకుండా ఒక్కసారి సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి యోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం పదకొండు రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. తప్పకుండా కొద్ది రోజుల్లోనే మీ సమస్య తగ్గుముఖం పట్టడం మీరు స్పష్టంగా చూస్తారు. ఇదంతా కేవలం రెండు వేల రూపాయలకు మాత్రమే. రెండు వేల రూపాయలతో మీకు అద్భుతమైన పరిష్కారం లభిస్తుంది. ఇంకా ఎటువంటి ఖర్చు లేకుండా మీ జీవితంలో మార్పు అనేది స్పష్టంగా మీరు చూస్తారు. అద్భుతమైన విధానం ద్వారా మీ జీవితంలో మార్పు తెచ్చే శక్తి మాకుంది. ఒక్కసారి సంప్రదించండి. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే nine one six zero eight zero three six four nine నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తరువాత రెండు వేల రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్ పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం ఏడు రోజుల నుంచి పది రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం. మీ జాతకాన్ని వాట్సాప్ ద్వారా పంపిస్తాం.
గాయత్రి జ్యోతిషాలయాన్ని ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళ సంసార జీవితానికి సంబంధించి ముఖ్యమైన నాలుగు పాయింట్లు డిస్కస్ చేయబోతున్నాం. అందులో మొదటి పాయింట్, మనం ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్న వారితో విడాకుల దాకా ఎందుకు వస్తుంది?
వాళ్ళని మనం పెళ్లి చూపుల్లో చూసి అంతా కూడా ఓకే అనుకుని ఒకరికొకరికి నచ్చి వివాహం చేసుకున్న తర్వాత కొద్ది రోజులకే వాళ్ళల్లో ఇద్దరికీ పడకపోవడం, డైవర్స్ దాకా ఎందుకు వెళుతుంది అనే కారణాల్లో ముందు మీ సప్తమాధిపతి అనమాట. వృషభ రాశికి సప్తమాధిపతి కుజుడు అవుతాడు. ఈ సప్తమాధిపతి అయిన కుజుడు మీకు రవితో కలిసి కంబస్ట్ అయినా, ఎక్కడో చోట ఉండి కంబస్ట్ అయినా విపరీతంగా ఎక్కడో చోట కర్కాటకంలో నీచిపడతాడనమాట. మీ థర్డ్ హౌస్లో నీచిపట్టినా, కుజుడు పూర్తిగా నీచిపట్టినా, లేదంటే కుజుడు రాహుతో కానీ కేతుతో కానీ కలిసినా చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా కుజుడు మీకు సప్తమంలోనే ఉండి రాహుతో కలిసిన రాహుతో కలిస్తే చాలా వరకు వీళ్ళకి ఏమవుతుందంటే ఇలా సప్తమంలోనే కుజుడుండి రాహుతో కలిసినప్పుడు పెళ్ళైన కొద్ది రోజులకే పార్ట్నర్తో విడిపోవడం, లేకపోతే పార్ట్నరు చనిపోవడం జరగటానికి కారణం ఏంటంటే ఇలా రాహుతో కుజుడు కలిసి రాహు మహాదశ జరిగినా లేకపోతే కుజ మహాదశ జరిగినా వీళ్ళకి పార్ట్నర్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ కాంబినేషన్ ఉన్నవాళ్ళు, వృషభ రాశి వృషభ లగ్నం వాళ్ళు, రాహువు కుజుడు ఉన్నవాళ్ళు. అలా కాకుండా ఈ కుజుడు సప్తమంలో నుండి కేతువుతో ఉన్నా లేదా కుజుడితో ఉన్నా, ఈ కుజుడు రాహువు కేతువు లేకపోతే శనితో ఉన్న వీళ్ళు అత్యంత పాపగ్రహాలు. వీళ్ళతో ఉన్న గ్రహాలు పాపగ్రహాలు అయ్యి వాళ్ళ దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు మీరు ఫస్ట్ మ్యారేజ్ పార్ట్నర్తో విడిపోవడం లేకపోతే అతను కోల్పోవడం, కంపల్సరీ సెకండ్ మ్యారేజ్కి వెళ్ళాల్సి రావడం అనేది ఎక్కువగా జరుగుతుందన్నమాట. ఇక సెకండ్ పాయింట్ ఏంటంటే మీకు జాతకంలో శని వక్రీకరించి ఉన్నాడు. వక్రీకరించి ఉన్న శని లగ్నంలో ఉండి సప్తమాన్ని చూసినా లేదా ఎక్కడున్నైనా సరే సప్తమాన్ని అష్టమాన్ని అంటే ఏడు ఎనిమిది స్థానాలను వక్రించే శని చూసినప్పుడు చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. వక్రించిన శని చాలా వరకు బయట రిలేషన్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండడం, ఇంట్లో ఉన్న రిలేషన్ మీద అస్సలు ఇష్టం లేకుండా ఉండడం, ఏమన్నా అడిగితే గొడవలు పడి ఆ రిలేషన్ బ్రేక్ చేసుకోవడం ఎక్కువగా ఉంటుంది. శని చాలా చాలా డేంజర్. వక్రించిన శని తొందరగా ఇలాంటి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా శని మహాదశ వచ్చినప్పుడు ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుంది, లేదా శని అంతర్దశల్లో కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత ఏంటంటే నైన్త్ హౌస్. నైన్త్ హౌస్ కూడా మనకి చాలా వరకు వివాహ జీవితంలో ఉండే ఇబ్బందుల్ని, గొడవల్ని, తగాదాల్ని లేదా సంతోషాలని, ఆనందాల్ని చూపించే అవకాశం ఉంటుంది. ఈ నైన్త్ హౌస్లో గనక రెండు గ్రహాలు మూడు గ్రహాలు ఉంటే ఖచ్చితంగా వివాహంలో డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అత్యంత పాపగ్రహాలైన రాహు కానీ శని కానీ కేతువు కానీ కుజుడు కానీ వీళ్ళల్లో ఇద్దరు కనుక ఒకళ్ళుంటేనే డిస్టర్బెన్స్, ఇద్దరు ఉన్నారంటే మాత్రం హార్డ్గా ఉంటుంది. చాలా హార్డ్షిప్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి రిలేషన్షిప్లో. అలాగే ప్రతిరోజు కూడా గండంగా ఉండడం, దీంట్లోంచి బయటకు వెళ్ళిపోవడం బెటర్ అని ఒకరు అనుకోవడం, ఇక ఏదో రకంగా డైవర్స్కి వెళ్ళిపోవడం, తర్వాత ఒకళ్ళేమో అలాగే ఉండిపోవడం, అందులో ఒకళ్ళు మ్యా సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం, ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఇక చివరిగా మీకు గనక వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు, వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళకి ఎనిమిదో స్థానంలో కానీ, పదకొండో స్థానంలో కానీ, రెండో స్థానంలో కానీ, ఐదో స్థానంలో కానీ, వీటిని ద్విస్వభావ రాశులు, ద్విస్వభావ స్థానాలు అంటారు. వీటిల్లో గనక శుభగ్రహాలైనా పాపగ్రహాలైనా రెండు గ్రహాలు ఉంటే, ఈవెన్ శుక్రుడు ఇక్కడ ఉచ్చ పొందుతాడంటారు కదా, గురువుకేమో స్వస్థానం, గురు శుక్రులు ఉన్నా సరే, ఇక్కడ గురువు శుక్రుడు ఉన్నా సరే సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కడైనా సరే రెండు రెండు గ్రహాలు ఉన్నప్పుడు మ్యారేజ్లో సాటిస్ఫాక్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది, దినదిన గండంగా ఉంటుంది. ఒకవేళ పిల్లలు పుట్టి వాళ్ళ జాతకాలు ఏమన్నా బలంగా ఉంటే ఈ స్థానాల్లో ఉన్న గ్రహాల ప్రభావం తగ్గి డైవర్స్ జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రెండో పాయింట్ ఏంటంటే ఎంతో గాఢంగా ప్రేమించుకుంటారనమాట. ఒకళ్ళు లేకపోతే ఒకళ్ళు ఉండలేమన్నంత బాగా ప్రేమించుకుని పెద్దల ఇంట్లో ఒప్పుకున్నారనుకోండి, ఒప్పించి పెళ్లి చేసుకుంటారు. ఒకవేళ ఒప్పుకోలేదనుకోండి, వాళ్ళ నుంచి దూరంగా లేచిపోయో లేకపోతే దూరంగా వెళ్ళిపోయో మ్యారేజ్ చేసుకుంటారు. ఒకళ్ళంటే ఒకళ్ళు బతకలేని స్థితిలో ఉన్నామనుకుంటారు. కానీ కొద్ది రోజులకే అందులో ఒకళ్ళు వేరే వాళ్ళకి ఎడిట్ అవడం, అక్రమ సంబంధాలకు వెళ్ళడం, దానివల్ల ముందు చేసుకున్న వాళ్ళతో ఇబ్బంది పడి బ్రేకప్ చెప్పుకోవడం, మళ్ళీ ఇంకో సెకండ్ మ్యారేజ్ చేసుకోవాల్సి రావడం, ఇలాంటి పరిస్థితులు రావడానికి వృషభ రాశి వారికి ఏ గ్రహాలు కారణం అనే విషయాన్ని ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ముఖ్యంగా మనకి ఏంటంటే ఎప్పుడైనా సరే మ్యారేజ్ అనేది, ఫస్ట్ మ్యారేజ్ అనేది సప్తమ స్థానం చూపిస్తే, మ్యారేజ్ బ్రేక్ అవడం అనేది అష్టమ స్థానం చూపిస్తుంది అనమాట. అష్టమ స్థానం. ఈ అష్టమ స్థానం ఒకటేనా అంటే ఎప్పుడైనా సరే అష్టమ స్థానం ఏంటంటే ending of happiness, new beginnings of happiness. లైఫ్లో ఎప్పుడైనా సరే అష్టమ స్థానం యాక్టివేట్ అయింది అంటే ఏమవుతుందంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాటికి హ్యాపీనెస్లకి ఎండింగ్ పెట్టేసి కొత్త హ్యాపీనెస్లను చూపిస్తుంది అనమాట ఈ అష్టమ స్థానం. అలాగే ఏడు నుంచి మనకి, అంటే ఇది మ్యారేజ్ హౌస్ కదా, ఏడు నుంచి అష్టమ స్థానం one two three four five six seven eight అంటే సెవెంత్ హౌస్ నుంచి సెకండ్ హౌస్ అనేది మీకు అష్టమ స్థానం అవుతుంది. ఈ రెండు అష్టమ స్థానాలు కూడా ప్రజెంట్ లైఫ్లో హ్యాపీనెస్ని ఎండ్ చేసేసి రాబోయే లైఫ్ న్యూ హ్యాపీనెస్ని పరిచయం చేస్తాయన్నమాట. అది ఎప్పుడు జరుగుతుంది అంటే ఈ రెండు స్థానాలకి మధ్య ఈ రెండు స్థానాలకి మధ్య కనెక్షన్ ఉన్నప్పుడు. అంటే కనెక్షన్ అంటే ఏంటి, ఇప్పుడు ఇక్కడి నుంచి కనుక ఈ అష్టమ స్థానాన్ని కౌంట్ చేస్తే one two three four five six seven కదా, ఏడో స్థానం అనమాట. అంటే ఏంటంటే ఎప్పుడైనా సరే ఒక గ్రహం ఒక స్థానంలో ఉంటే అక్కడి నుంచి ఏడో స్థానం మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది, ఏడో స్థానాన్ని ఖచ్చితంగా చూపిస్తుంది. అంటే ఏంటంటే ఇక్కడ ఒక గ్రహం ఇక్కడ ఒక గ్రహం ఉంటే, అంటే ఇలా ఎక్కడో గ్రహం ఎక్కడో గ్రహం ఉండి ఈ రెండింటి మధ్య అంటే ఇప్పుడు ఏమైంది, కుజుడేమో రెండో స్థానాన్ని చూస్తున్నాడు, శనేమో మీ యొక్క ఎనిమిదో స్థానాన్ని చూస్తున్నాడు. ఇలా గనక చూస్తున్నప్పుడు అంటే మిథున రాశిలోను అలాగే ధనుసు రాశిలోను మీకు ఇలా రెండు గ్రహాలు ఉండి ఆ రెండు గ్రహాలకు మధ్య కనెక్షన్ ఏర్పడితే చాలా వరకు ఆ గ్రహాల దశ అంతర్దశలో, చాలా వరకు కాదు, ఆ గ్రహాల అంతర్దశల్లో మీకు ఫస్ట్ మ్యారేజ్ బ్రేకప్ అయ్యి సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక హండ్రెడ్ పర్సెంట్ సెకండ్ మ్యారేజ్ జరిగే అవకాశం ఉండడానికి అంటే ఎంత బాగా ప్రేమించినా ఎంత బాగా ఇష్టపడినా సెకండ్ మ్యారేజ్ అయిపోద్దని చెప్పడానికి ఇక్కడ గనక రాహు కేతువులు కూడా ఇన్వాల్వ్ అయితే, రాహు కేతువులు కూడా ఉండి ఇక్కడ రాహు ఉండొచ్చు, రాహు కుజుడు అవ్వచ్చు, ఇక్కడ శని కేతువులు అవ్వచ్చు, లేకపోతే ఇక్కడ రాహు శని అవ్వచ్చు, ఇక్కడ కేతువు కుజుడు అవ్వచ్చు. రాహుకేతువులు ఇంటర్చేంజ్ అయినా సరే ఖచ్చితంగా రాహుకేతువులు ఎప్పుడైతే ఎంటర్ అయిపోతారో కన్ఫామ్డ్ సెకండ్ మ్యారేజ్. మీరు ఎంత ఇష్టపడి చేసినా ఈ దశల్లో ఏ అయితే ఈ గ్రహాలు ఉంటాయో, రాహు మహాదశ వచ్చినా, కేతు మహాదశ వచ్చినా, ఈ శని మహాదశ వచ్చినా, కుజుడు మహాదశ వచ్చినా, ఈ దశ అంతర్దశల్లో ఖచ్చితంగా మీకు సెకండ్ మ్యారేజ్ అవుతుంది, ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోతుంది. ఇది చాలా కన్ఫామ్డ్ రూల్ అనమాట. ఎందుకంటే అష్టమ స్థానం అనేది మనం చెప్పింది కదా, ending of happiness, beginnings of new happiness. ఇక మనం మూడో పాయింట్ తెలుసుకుందాం. ఎంతో ప్రశాంతంగా మన సంసార జీవితం సాగిపోతుంది అనుకుంటున్నాం. మూడేళ్ళు అయింది, ఐదేళ్ళు అయింది, ఏడేళ్ళు అయింది, పదేళ్ళు అయింది, ఒక్కసారిగా సంసార జీవితం అనేది తలకిందులు అయిపోవడం, మ్యారేజ్ బ్రేక్ అయిపోవడం, మళ్ళీ సెకండ్ మ్యారేజ్ కోసం ఎత్తుకోవాల్సి రావడం, లేదా థర్డ్ మ్యారేజ్, ఇలా ఎందుకు జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే అబ్బాయి జాతకంలో అయినా అమ్మాయి జాతకంలో అయినా వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి సప్తమ స్థానం అంటే వృశ్చిక రాశిలో శని బుధుడు, శని బుధుడు చాలా చాలా ఇంపార్టెంట్. మిగతా ఇంకేమన్నా సరే రాహు కానీ కేతు కానీ ఎవరున్నా తర్వాత సెకండరీ ఉంటే ఇంకా దారుణంగా ఉంటుంది. శని కానీ బుధుడు కానీ ఉంటే ఖచ్చితంగా సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఇంకా డీప్కి వెళ్ళకూడదు, ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. శని కానీ బుధుడు కానీ సప్తమ స్థానాల్లో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి కానీ వృషభ లగ్నాలలో జన్మించిన వాళ్ళకి కానీ ఉంటే చాలా వరకు కుంభ వివాహం ఇలాంటివి చెప్తారు కదా, అవి చేసుకున్న తర్వాతే వివాహానికి వెళ్ళడం చాలా చాలా మంచిది. ఇంకా రాహు కానీ కేతు కానీ శని బుధులు కలిపి ఉంటే, లేకపోతే కుజుడు కానీ ఉంటే ఇంకా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఫస్ట్ పాయింట్. ఇక సెకండ్ ఏంటంటే మీకు ఏడు ఎనిమిది తొమ్మిది, ఏడో స్థానం కానీ ఎనిమిదో స్థానం కానీ తొమ్మిదో స్థానం కానీ లైన్గా ఎక్కడో చోట శుక్రకేతువులు, అది వృశ్చిక రాశి కావచ్చు, ధనుసు రాశి కావచ్చు, శుక్రకేతువులు శుక్రకేతువులు ఉంటే శుక్రకేతువులు ఎప్పుడు కూడా ఆ శుక్రకేతువులు జాతకులు ఉంటే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. మ్యారేజ్కి ఇంపార్టెంట్ అయిన స్థానాలైన ఏడు ఎనిమిది తొమ్మిదిలో కనుక శుక్రకేతువులు ఉంటే వాళ్ళకి అస్సలు వైఫ్తో కానీ హస్బెండ్తో కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు. అంటే ఏంటంటే వాళ్ళకి విపరీతమైన లైంగిక అసంతృప్తి ఉంటుంది. ఎంత అనుభవించినప్పటికీ కూడా అది తీరకపోవడం, ఇంకా విచ్చలవిడితనం పెరిగిపోవడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇక ఒకళ్ళ కంట్రోల్ లేదు అంటే అంటే వాళ్ళకి లగ్నం చెడిపోవడం, లేకపోతే కుడు రాహుకేతులు బాగా నీచిపడడం, ఇలాంటివి జరిగితే వాళ్ళు వచ్చిన పార్ట్నర్ని చాలా అబ్యూజ్ చేయడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. దీనివలన కూడా సెకండ్ మ్యారేజ్ అవుతుంది. ఇది ఒకటి. దీంతో పాటు కనుక ఎక్కడో చోట కుజుడు శని ఉన్నారంటే ఈ ఇవి ఉండి కుజుడు శని ఉంటే ఇంకా దారుణంగా ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళు వచ్చిన వీళ్ళు ఈ జాతకం ఉన్న వాళ్ళు వచ్చిన పార్ట్నర్ని విపరీతంగా ఇబ్బంది పెడతారు. ఫస్ట్ మ్యారేజ్ ముందు ఎంతో చక్కగా యాక్ట్ చేసేసి ఒక ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత మొత్తం వాళ్ళకి నరకం చూపించడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఇక వీళ్ళు కనుక వక్రీకరిస్తే, శని వక్రీకరించినా, కుజుడు వక్రీకరించినా, లేకపోతే శని ఒకరు వక్రీకరించినా, వీళ్ళు ఏ స్థానాల్లో ఉన్నా, ఈ శుక్రకేతువులు ఏడు ఎనిమిది స్థానాల్లో ఉన్నప్పుడు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళకైనా సరే మ్యారేజ్ ఒకటి రెండు రెండు మ్యారేజ్ సెకండ్ మ్యారేజ్ కూడా బ్రేక్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది చాలా చాలా డేంజర్ కాంబినేషన్ అనమాట. వీటితో పాటు ఇలా మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళ తర్వాత మ్యారేజ్ బ్రేక్ అవ్వడానికి డి నైన్ చార్ట్ కారణం అవుతుంది. మనం చాలామంది చెప్తూ ఉంటారు డి నైన్ చార్ట్ అనేది మనకి ముప్పై రెండు ఏళ్ళ తర్వాత యాక్టివేట్ అవుతుంది. అందుకే మనం ఇరవై ఎనిమిదిలోనో ఇరవై ఐదులోనో మ్యారేజ్ చేసుకున్నాం, ముప్పై రెండు ఏళ్ళు వచ్చేసరికి ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు అయిన తర్వాత మ్యారేజ్ అనేది బ్రేక్ అయిపోవడం జరుగుతుంది. ఈ కాంబినేషన్లో ఒకవేళ అంటే ఏంటంటే డి నైన్ చార్ట్లో కనుక మీకు వృశ్చిక రాశిలో కానీ కుంభరాశిలో కానీ డి నైన్ చార్ట్ మీరు తీసుకుని అందులో వృశ్చిక రాశి కుంభరాశి ఎక్కడున్నాయో చూసి అందులో కనుక రాహువు కానీ శని కానీ కుజుడు కానీ ఉంటే ఖచ్చితంగా మ్యారేజ్ బ్రేక్ అయిపోద్ది, సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక అలాగే డి నైన్ చార్ట్లో శుక్రుడు మనకేంటంటే శుక్రుడు చాలా వరకు ప్రేమ, పెళ్లి, వివాహం అవన్నీ కూడా చూపిస్తాడు. డి నైన్ చార్ట్ యాక్టివేట్ అయినాక తర్వాత మన సంసార జీవితం ఏడు ఎనిమిదేళ్ల తర్వాత ఎలా ఉంటుందో కూడా శుక్రుడిని బట్టి ఉంటుంది. అలాంటి శుక్రుడు రాహుతో కానీ కేతుతో కానీ కుజుడితో కానీ కలిసి డి నైన్ చార్ట్లో వృశ్చికంలో కుంభంలో ఉంటే వీళ్ళు ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్ మీ ఇద్దరి మధ్య ఎలాంటి బంధం ఉంది అంటే సంసార జీవితానికి సంబంధించి మిగతా విషయాలకు సంబంధించి ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. లేదంటే మాత్రం ఏదో రోజు సడన్గా ఈ దశ అంతర్దశ వచ్చినప్పుడు మ్యారేజ్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆఖరిగా డి నైన్ చార్ట్లో ఎవరికైనా సరే డి నైన్ చార్ట్లో మీనంలో బుధుడు ఉండి కర్కాటకంలో కుజుడు ఉంటే, ఎందుకంటే మీనంలో బుధుడు నీచిపడతాడు, కర్కాటకంలో కుజుడు నీచిపడతాడు. ఇలా ఉంటే కూడా ఐదారు ఏళ్ళ తర్వాత పదేళ్ళ తర్వాత కూడా మ్యారేజ్ బ్రేక్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా రెమెడీస్ విషయానికి వస్తే నాది వృషభ రాశి, పేరు బలం ప్రకారము నక్షత్రాల ప్రకారము ఏదో రకం వృషభ రాశి లేకపోతే వృషభ లగ్నం అయిన వాళ్ళు ఖచ్చితంగా మీరు రాహువు శని కేతువులకు సంబంధించిన గ్రహాలకు జపాలు చేయించుకోవాలి. మా మ్యారేజ్ లైఫ్ ఇక అయిపోతుంది అనుకున్న వాళ్ళు ఇలా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఇలా ఐదు సంవత్సరాలు కంటిన్యూగా చేయించుకుంటే ఖచ్చితంగా మ్యారేజ్ లైఫ్ అనేది బాగుండే అవకాశం ఉంటుంది. ఇక దీంతోపాటు మనకి దశ ఏం జరుగుతుంది, అంతర్దశ ఏం జరుగుతుంది, అవి ఎలా ఉన్నాయి, బలంగా ఉన్నాయా లేకపోతే బలహీనంగా ఉన్నాయా తెలుసుకోవాలి. ఇక మాకు ఈ రెమెడీస్ అన్ని అవుతాయో లేదో అనుకున్న వాళ్ళు సుబ్రహ్మణ్య అష్టకాన్ని రోజు పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి చదవడం లేకపోతే వినడం కనీసం ఒక తొంభై రోజులు చేస్తే చాలా వరకు ఈ ఇబ్బందులు కొంచెం వెనక్కి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు మామూలుగా సైకాలజిస్టులు అందరూ చెప్పేది ఏంటంటే హెల్దీ సెక్సువల్ లైఫ్ అని చెప్తున్నారు కదా, అలా కనీసం వారానికి ఒకసారైనా నెలకు నాలుగు సార్లు అయినా సెక్సువల్ లైఫ్ అనేది మీ మధ్య లేకపోతే చాలా వరకు ఇబ్బంది అని అందరూ చెప్తున్నారు. ఈ అసంతృప్తి అనేది ఈ గ్రహాల వల్ల వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అది ఉందా లేదా అనేది కూడా చూసుకోవడం చాలా చాలా మంచిది.